హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ టేస్టీ అయిన మటన్ కర్రీని చూపించబోతున్నానండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా రెండు కేజీలు అయితే మటన్ అయితే తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా నీట్గా ఒక నాలుగైదు సార్లు అయితే కడుక్కొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని నేను టూ కేజీస్ కాబట్టి ఆయిల్ చాలా ఎక్కువే పడుతుంది. కొంచెం అయిన తర్వాత, హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే ఎక్కువగానే తీసుకున్నాను. వేసుకొని కుక్కర్లో మనం అవి మగ్గించుకోవాలన్నమాట. మనం సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఈ మటన్లో మనం ముందుగా పసుపు, కారం ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. కారం అయితే మనం మనం కారం ఎంత తింటారో దాని తగ్గట్టు అయితే వేసుకోండి. ఒక నేను సెవెన్ అయితే వేసాను టేబుల్ స్పూను. వేసి బాగా అది కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఈ మటన్ని దాంట్లో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్కి ఆనియన్స్కి పట్టేలాగా కలిపిన తర్వాత చూడండి, అదైతే వాటర్ అది మగ్గి వాటర్ అయితే వస్తుందన్నమాట. ఆ వాటర్ ఇంకిదాకా మనం కలుపుకోవాలి. చూసారు కదా ఎలా అయితే వచ్చేస్తుందో. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం సేపు అయితే పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. మూత అయితే పెట్టుకొని మగ్గించుకోండి. మీకు వాటర్ చూసారా ఎలా వచ్చేసిందో. అలా వాటర్ వచ్చిన తర్వాత కొంచెం సేపు మగ్గిన తర్వాత మనం విజిల్స్ అయితే ఎన్ని వేయించుకున్నామో దాని తగ్గట్టు వాటర్ అయితే వేసుకోండి. నేనైతే ఒక పెద్ద దాంతో అయితే వేసుకున్నాను. ఒక లోటా అయితే రెండు లోటాలు వస్తుంది. చూసారు కదా, ఇంత అయితే వాటర్ అయితే వేసుకోవాలి ముక్క మునిగే వరకు వేసుకొని విజిల్స్ వేయించుకోవాలన్నమాట. నేనైతే ఒక టెన్ విజిల్స్ అయితే వేయించాను. నాదైతే పెద్ద కుక్కర్ అని పెట్టానన్నమాట. స్టవ్ కూడా పెద్దదేనండి. ఒక టెన్ విజిల్స్ అయితే వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలింది. ఇలా అనమాట అండి. కొంచెం ముక్క ఉడికిందో లేదో చూసుకోండి. చూసిన తర్వాత ఉడకకపోతే కనుక మళ్ళీ మనం విజిల్స్ పెట్టుకోవాలి. చూసారు కదా, కొంచెం వాటర్ అయితే ఉంది కాబట్టి ఆ వాటర్ అయితే మగ్గించేసుకోవాలి దగ్గరికి. తర్వాత మనం పచ్చి మసాలా పచ్చి మసాలా మీకు తెలిసిందే, చెక్క మొగ్గ, ధనియాలు, జీలకర్ర, కొంచెం గస గసగసాలు కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా మనం పచ్చి మసాలా ఆడాలన్నమాట. ఆడిన తర్వాత అది కూడా కొంచెం వేసేసుకోవాలి. వేసిన తర్వాత మనం టేస్ట్ తగ్గట్టు చూసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినలో చూసుకొని మనం దించేసుకోవడమే. చూసారు కదా, చాలా బాగా వచ్చిందనమాట అండి. చాలా పర్ఫెక్ట్గా ఉంది. తర్వాత ఫైనల్గా మనం కొత్తిమీర చల్లేసుకోవడమే. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా అయితే సింపుల్గా అయిపోతుంది, కానీ చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you all.